హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ముస్లిం స్టైల్ vankaya yendu chepalu ఎలా చేసుకోవాలో చూసిద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, లైక్ చేయటం మర్చిపోకండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ముందుగా ఎండు చేప ముక్కల్ని బాగా వాష్ చేసుకుని అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నిటికీ మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. ఇవి ఇలా మసాలా పెట్టకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఇలా పెట్టుకుని చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. మసాలా పెట్టిన ముక్కల్ని సైడ్లో పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి టూ are three spoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుని ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు ఇంకో చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మనం మసాలా పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకుని టర్న్ చేసుకుంటూ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ కర్రీలో కూడా వేస్తాం కాబట్టి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని సైడ్లో పెట్టేసుకోండి తీసుకుని. తర్వాత చూడండి, ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ అయిపోయాయి. ఇలా అయిపోయిన తర్వాత ఒక టమాటాని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా మగ్గే వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఫాస్ట్గా మగ్గిపోవాలంటే మూత వేసేసి కుక్ చేసుకుంటే ఫాస్ట్గా మగ్గిపోతాయి. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం మన ఇష్టం బట్టి వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇందులోనే ధనియా జీరా పౌడర్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా మొత్తం వంకాయ ముక్కలకి పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్, చిన్న గ్లాస్తో నార్మల్గా మనం ఇంట్లో ఉండే గేదె పాలైనా లేకపోతే ఇందులో కొబ్బరి పాలైనా వేసుకోవచ్చు. పాలు వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొబ్బరి పాలనే కాదు, మనం ఇంట్లో వాడుకునే ప్యాకెట్ పాలైనా లేకపోతే గేదె పాలైనా వేసుకుని చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను ప్రతి కర్రీలో కూడా పాలు అనేవి యాడ్ చేస్తాను. మీరు కూడా అలా ఒక్క కర్రీలో యాడ్ చేసి చూడండి, టేస్ట్ అనేది మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసి మూత వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కలను కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఈ కర్రీలో మిక్స్ అయ్యే వరకు స్లోగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా ఇందులో వేసుకుని మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత తీస్తూ ఇలా చూసి స్లోగా కలుపుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై అయిన ముక్కలు కాబట్టి ఇరిగిపోతాయి. తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఇలాగే ఫైవ్ ఫైవ్ మినిట్స్ వరకు చూసుకుని కుక్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్లో అయితే ఇలా చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో ఇంకా మనకి కర్రీ రెడీ అనగా గుర్తుకొచ్చేది కొత్తిమీర. ఈ కొత్తిమీరను కూడా ఫైనల్గా ఇలా వేసేసుకుని స్లోగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక వేడి వేడి అన్నంలో ఇలా వేసుకుని దీంతోపాటు చారైనా మజ్జిగ పులుసు అయినా వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. మా ముస్లిం స్టైల్ vankaya yendu chepala curry అయితే ఇలా రెడీ అయిపోయింది. ఎండు చేపలు ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా వంకాయలో వేసుకుని చేసుకుని తినండి, చాలా సూపర్గా ఉంటుంది. అలాగే చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.